లో షూట్ చేస్తున్నాం, మైనస్ టెన్ డిగ్రీస్. ప్రభాస్ గారు మేము చెప్పాం, సార్ ఒక లెవెన్ ఓ క్లాక్ వరకు కొంచెం చాలా చాలా ఇక్కడ ఫ్రీజింగ్ కోల్డ్ ఉంది, మీరు కొంచెం లేట్ వస్తారా అన్న. పర్లేదు డార్లింగ్ వచ్చేస్తాను నేను అన్న. అని ఆయన ఎయిట్ ఓ క్లాక్కి వచ్చి అంత ఫ్రీజింగ్ కోల్డ్లో కూడా ఆయన స్టెప్పులు వేశారు. స్టెప్పులు వేస్తే మాకు అందరికీ బ్రేక్ఫాస్ట్కే డిన్నర్ చేసినంత హెవీగా పొట్ట నిండిపోయింది. అంటే కళ్ళల్లో ఆనందంగా ఆనంద బాష్పాలు. ఎన్ని రోజులయ్యింది అసలు, ఎన్ని రోజులయ్యింది, ఎన్ని రోజులైంది ఈయన్ని ఇలా చూసి అని చెప్పి ఇది అంటే, డార్లింగ్ మీరు పర్లేదు కదా, లేదు డార్లింగ్ నా ఫ్యాన్స్ చాలా మిస్ అవుతున్నారు నన్ను ఈ మధ్య. నేను ఒక ఈ రేంజ్ సినిమాలు చేయటం వల్ల, ఆ టైప్ ఆఫ్ కథలు చేయడం వల్ల నా ఫ్యాన్స్ అందరూ మిస్ అయ్యారు. ఈ పండగకి వాళ్ళకి పండగ చేసుకోవాలి డార్లింగ్, వాళ్ళకి ఏం కావాలంటే అది ఇచ్చేయాలి. మార్నింగ్ రమ్మన్నా వస్తా, మిడ్ నైట్ అయినా ఉంటా, వాళ్ళకి ఏం కావాలో అది నేను చెయ్యాలి అంతే అని చెప్పారు. That is Prabhas గారు.